మాజీ మంత్రి, ప్రస్తుత suryapet mla, పొరపాటున గెలిచినటువంటి suryapet mla జగదీశ్వర్ రెడ్డి మొన్నటి వరకు తొడగొట్టిండు. ఓ మొత్తం మా వల్లనే సస్యశ్యామలమైంది, మేము అభివృద్ధి కోసమే పుట్టినాము, అభివృద్ధి మొత్తం చేసినాము, బంగారుమయమైంది, లక్షల ఎకరాల భూమి పారుతుంది, నదులు మొత్తం పొలాల్లోకి డైరెక్ట్గా ప్రవహిస్తున్నాయని ఇటువంటి పొంకనాలు బింకనాలు కొట్టిండు. చివరికి ఎంతకాడికి వచ్చిందంటే కాళేశ్వరం నీళ్లు కూడా సూర్యాపేటను తుంగతుర్తిని తాకుతున్నాయి కొస పొలాల వరకు అని చెప్పిండు. అది ఒట్టి బోగస్, కాళేశ్వరమే బోగస్ అని తెలిసింది. రెండో వైపు కృష్ణా సైడ్ కూడా అటు సాగర్ ఎన్నికల టైంలో అప్పటి నుంచి సాగర్ ఎన్నికలలో congress పార్టీ వచ్చినప్పుడు చివరి పొలాలు ఎండిపోయాయి, ఆయకట్టు పొలాలు. మేము వచ్చినాక దాంట్లో మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో నాకు తెలియదు. ఆ నీళ్లు తీసుకొచ్చి కొస పొలాల దాకా అందిస్తున్న ఒక్క మడి ఎండనీయము, ఒక్క ఎకరం ఎండనీయము, ఒక్క వరి గంట కూడా ఎండనీయము, అంత బాగా నీటి వసతి కల్పించిన వాడు బీరాలు పలికాడు. ఏమైంది? ఇప్పుడు నీళ్లు బంద్ చేశారు, ఆయకట్టుకు మొత్తం నీళ్లు కట్ అయిపోయినాయి. మొత్తం ఆ కృష్ణా రివర్లో ఇప్పుడు సాగర్ కాన్స్టిట్యున్సీ ఇటు సైడ్ మొత్తము ఈసారి పంట పొలాలు ఖతం, క్రాప్ హాలిడే అని ప్రకటించింది. అయితే దీన్ని ఏమంటారంటే అక్కడ చూసిన వారు congress పార్టీ రాగానే మూడు రోజులకే క్రాప్ హాలిడే ప్రకటించారు, brs party ఉంటే ఈ పరిస్థితి కాలేదని కూడా కింద పడ్డా పైకాలనాది అన్నట్టు కూడా పొరంబోకు మాటలు మాట్లాడే అవకాశం ఉంది. అయితే రేవంత్ ప్రభుత్వం ఏర్పడి వారం రోజులు కూడా కాలేదు. ఇప్పుడు ఈయన నీ నీటి వరద వస్తుంటే ఈయన మింగలే, రేవంత్ రెడ్డి ఏం పక్కకు మళ్లించలేదు, లేకపోతే ఉన్న వాటర్ క్యాన్లు నింపుకొని ఇంటికి తీసుకుపోలేదు. ఆడ సోర్సే లేదు, సాగర్లో నీళ్లు లేవు, ఇలా ఆడ ఊడబొడిసినే లేవు, nellikal project లేదు, నా తులికల్ ప్రాజెక్టు లేదు. ఎక్కడికక్కడ కొబ్బరికాయలు కొట్టి ఓట్లు వేసుకొని ఆ పూట గడుపుకొని బయటపడ్డారు తప్ప ఒక్క ప్రాజెక్టు కట్టలేదు. కృష్ణా రివర్ మీద ఒక్క నీళ్ల సుక్క కూడా వీలు చేయలేదు. కాకపోతే రెండు సార్లు డ్రామాలు ఆడారు. ఒకసారి ఏమో అప్పుడు చంద్రబాబు నాయుడు తోటి అనుకుంటా సాగర్లో ఫైట్ చేసిండ్రు, సాగర్ డ్యామ్ మీద ఆంధ్ర పోలీస్ తెలంగాణ పోలీస్ అని ఒకసారి ఫైట్ చేసిండ్రు. నిన్న మొన్న ఎలక్షన్లో కూడా రేపు పోలింగ్ అనగా జగన్ అయినా కూడా పలుక్కొని ఆంధ్ర పోలీసులు తెలంగాణ పోలీసులు అక్కడికి వచ్చి ఓ డ్రామా నడిపించారు ఇద్దరు. కాకపోతే ఆ డ్రామాను ఓటు పట్టించుకోలేదు, ఎందుకంటే ధూమ్ ధామ్ అని అక్కడ ఫైట్ చేస్తే అగో చూసినావా ఆంధ్ర వాళ్ళు నీళ్లు దోసుకపోతే ఎందుకు వచ్చారు, kcr మాత్రమే కాపాడగలుగుతాడు కాబట్టి ఈయనకు ఓటేద్దామని జనం ఏదైనా పిచ్చోళ్ళు లెక్క ఎమోషనల్ అయ్యి మళ్ళీ ఓట్లు వేస్తే మళ్ళీ సీట్లకు వస్తుందాం అనుకుంటు, కానీ జనం అసలు పట్టించుకోలే అది. ఎందుకంటే దాని మీద చర్చ లేదు, సమస్య లేదు. నైట్ల నైట్ తెల్లారగట్లు వచ్చి ఫైట్ చేస్తా అంటే ఉంటుంది. పోలీసు వాళ్ళు ఫైట్ కాదు, జగను kcr చెరో కత్తి తీసుకొని పొడిచి ఇద్దరు కలిసి సాగర్లు దొరికినా కానీ ఆయన జనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఓట్లు వేయడానికి వేయాలనేది నిర్ణయించుకున్నారు, డిసైడ్ అయిపోయారు, గుద్దిండ్రు. అప్పుడే గులుగుడు గుడుగుడు గులుగుడు గులుగుడే గుద్దుడు గుద్దుడే అన్నారు, గులిగిర్రు kcr మీద గుద్దారు, kcr కి అనుకూలం కాకుండా మొత్తం మీద అది డిసైడ్ అయిపోయింది. ఈ జగదీశ్వర్ రెడ్డి విషయానికి వస్తే మేము నీళ్లు తెచ్చినాం, మేము నీళ్లు తెచ్చినాం అంటే ఎడిపోయినాయి స్వామి నీళ్లు? తుంగ తుంగతుర్తికి సూర్యాపేటకు నా మూసి నీళ్లు రాలేదు. ఇక్కడ క్రాప్ హాలిడే వచ్చిండ్రు. మొన్నటి వరకు కూడా ఇదే సమస్య ఉన్నది. కాకపోతే మీడియాలో రాకుండా, అధికారులు చెప్పకుండా, అధికారుల నోరు మూసినారు, మీడియాలో రాకుండా మేనేజ్ చేశారు. ఒక గుడ్డోలి పాళ్ళ లెక్క చేసిండ్రు అనమాట. మాకు అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి ఒక భ్రమలలో ప్రజల నుంచి పూట కలుపుకున్నారు. వీళ్ళు దిగంగానే తెరలు తొలగిపోయినాయి, వాస్తవాలన్నీ తన్నుకొస్తున్నాయి. వీళ్ళు చేసింది మోసం తప్ప అభివృద్ధి కాదు. ఇది జగదీశ్వర్ రెడ్డి కూడా పొంకనాలు తప్ప అలా వాస్తవం లేదు. ఒట్టి పోరంబోకు మాటలు కలిపి పదేళ్ళు మంత్రిగా చలామణి అయ్యిండు. నల్గొండ జిల్లాకి ఏం చేసిండు అంటే ఏమీ చేయలేదు, గుండు కొట్టిపోయిండు.